Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached seventeen million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
ఈ కథ ఇంత అద్భుతంగా అంటే ఇంత ఫ్యామిలీ బ్యాక్‌డ్రాప్‌లో ఇంత ఎమోషనల్‌గా తీసుకురావడానికి ఎలా సార్? అంటే ఈ కథ మీకు ఇదివరకే ఏదన్నా రియల్ స్టోరీ ఏదైనా టచ్‌లోకొచ్చిందా? అంటే లేదంటే ఏదన్నా ఆహ్
రియల్ స్టోరీ అంటే ఏం అంటే మన అనుభవాలు ఉంటాయండి.
స్టోరీ క్రియేట్ చేసేటప్పుడు న చేసేటప్పుడే మీకు ఈ థాట్స్ అనుభవాలున్నాయా?
ఖచ్చితంగా మన అనుభవాలు ఉంటాయి. అంటే మనం చూసిన మనుషులు, మన అనుభవాలు, మనం మన స్కూల్ లైఫ్, మన ఇంట్లో చూసే ఆచారాలు, పద్ధతులు, వీటన్నిటి వీ వీటన్నిటిని మిక్సీలో మిక్సీలో వేసి మనం తీస్తాం.
ఖచ్చితంగా. ఆల్‌మోస్ట్ అవును.
ఓన్లీ విషయం ఏంటంటే రాస్తున్నప్పుడు ఆ క్యారెక్టర్ అదే అనుభవానికి మరో పర్స్పెక్టివ్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అది మన అనుభవం, కానీ ఆ క్యారెక్టర్ పర్స్పెక్టివ్ నుంచి చూసినప్పుడు అది వేరే వే అది అది వేరేలా కనిపిస్తూ ఉంటుంది.
అవును.
అది కొత్త డైమెన్షన్ యాడ్ అవుతూ వెళ్తా అనమాట.
అవును.
సో ఏ కథ అయినా ఏ కథ అయినా కూడా మన అనుభవాల్లోంచో, మనం చూసిన సినిమాల్లోంచో, లేకపోతే మనం మనం చదివిన పుస్తకాల్లోంచో పుట్టాలి.
హ్మ్.
గాలిలోంచి అయితే ఏది పుట్టదు.
హ్మ్. అవును. నిజమే వాస్తవం. ఈ కథను ఇలాంటి కథని నెక్స్ట్ నేను మళ్ళీ అంటే ఇదే ఇలాంటి స్టైల్‌లోనే మళ్ళీ ఇంకో కథ తీయాల్సి వస్తే నెక్స్ట్ ఆ కథలో ఎవరిని హీరోగా అనుకుంటున్నారు?
నాకు తెలిసి ఆడు ఇంకా పుట్టలేదేమో, మా చిన్నపిల్లలు కదా మా సినిమాలో.
<laughs> ఓహ్!
సో ఇలాంటి కథ అంటే ఆడు ఇంకా పుట్టలేదేమో అన్న ఫీలింగ్.
అంటే ఆ క మళ్ళీ టైం తీసుకుంటావంటావా?
కొంచెం మళ్ళీ పిల్లల సినిమా కొంచెం టైం తీసుకుని చేస్తాను ఖచ్చితంగా. సో
<laughs> ఓకే. హ్మ్.
పిల్లల కోసం, పిల్లలతో సినిమా అయితే కొంచెం టైం తీసుకుని చేస్తాను.
పిల్లలతో ఇంకా మళ్ళీ నెక్స్ట్ ప్లాన్ చేయడానికి చాలా టైమ్ ఉందంటారు.
కొంచెం టైం ఉంది.
ఓకే.
థర్టీ ఫైవ్లో హీరోలు ఎవరు లేరు సార్.
ఆ హి కథనే హీరో నిజంగా యాక్చువల్‌గా.
సరస్వతి, ప్రసాద్, అతని కుటుంబం, వాళ్ళ కుటుంబం, చాణక్య అనే స్కూల్ టీచరు.
ఓకే.
సో వాళ్ళ వాళ్ళ మధ్య జరిగే సన్నివేశాలు, వాళ్ళ మధ్య జరిగే సంఘర్షణే తప్ప ఇప్పుడు థర్టీ ఫైవ్ పరంగా అయితే ఖచ్చితంగా మన పెద్ద పెద్ద హీరోలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను దృష్టిలో పెట్టుకుని రాయలేదు కనుక వాళ్ళ కోసం ఆలోచన కూడా మనకి రాలేదు.
ఓహ్! రైట్. రైట్.
అది వాస్తవం.
అది వాస్తవం.
సో ఖచ్చితంగా అంటే థర్టీ ఫైవ్లో ప్రసాద్ అవ్వచ్చు, లేకపోతే సర మన సరస్వతి అవ్వచ్చు. అలా వీధిలోకి వెళ్ళి మనం రాజమండ్రి వీధి వీధుల్లోకి వెళ్ళినా, తిరుపతి వీధుల్లోకి వెళ్ళినా ఒక గంట కూర్చుంటే కనీసం మనకు పది జంటలు కనిపిస్తాయి.
పక్కింటి మన పక్కింట్లోనే కనిపిస్తది ఆ వాతావరణం.
అంతే అంతే అంతే.
అంత న్యాచురల్‌గా ఉంది కథలో. సార్ అంటే మీరు అంటే ఒకవేళ నెక్స్ట్ ఒక మీరు నెక్స్ట్ ఒక మంచి సినిమా తీయాలనుకుంటే అంటే అందులో మీరు ఆహ్, ఎవరినైనా ఈ స్టార్ హీరోతో నేను జేయాలి అనే డ్రీమ్ ఉందా సార్ మీకు?
అందరితోనే పని చేయాలని ఉంటుంది, కానీ చిరంజీవి గారితో పనిచేస్తే అది స్పెషల్ అన్నమాట.
ఆ! అదే. అదొక Special dream.
ఖచ్చితంగా చిరంజీవి గారు అంటే తెలియకుండానే మనం అంటే థియేటర్లో చూసిన ఫస్ట్ డెమిగాడ్ ఆయన.
హ్మ్.
ఓకే, అంటే శంకర్ అంటే నేను థియేటర్లో స్టార్ట్ చేసిన థియేటర్లో అంటే ఊహ తెలిసి అంటే two thousand two thousand one ఆ టైం ఆ ఆ టైం తర్వాత నాకు థియేటర్‌లో ఎక్కువ సినిమా చూడడం స్టార్ట్ చేశాను. అంటే నాకు పది పది పదకొండేళ్ళు ప ఒక పన్నెండేళ్ళు వచ్చాక.
హ్మ్.
సో, అప్పుడు స్టార్ ఆయనే కదా మరి.
అవును.
సో, ఖచ్చితంగా అలా చూసినప్పుడు ఓకే. ఒక ఏది ఏదో రోజు ఆయన కలవాలనో, ఆయనతో సినిమా చేయాలనో ఆటోమేటిక్‌గా అంటే నాకే కాదు నాకు తెలిసి ఇండస్ట్రీలో ఉన్న చాలా మందికి అది అలా వెళ్ళిపోద్ది.
<chuckles> చాలా ఆ ఆల్‌మోస్ట్ చిరంజీవి గారంటే
అది బై డిఫాల్ట్ అనమాట.
<chuckles> డై డిఫాల్ట్ అంతే.
ఏం చేయలేం. చాలా బాధపడిన విషయం కూడా అంటే చ అంటే నాకు తెలిసి ఆయన అభిమానులుగా లేకపోతే ఆయన ఆయన తెలిసిన వ్యక్తులుగా చాలా బాధపడిన విషయం ఆయన ప్రజారాజ్యం పార్టీ పెట్టి సినిమాలు ఆపేసినప్పుడు.
హ్మ్.
ఆయన చూడలేమని తెర మీద.
<laughs> అది. అది. అవును.
మిగతాదన్నీ వేరే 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 విషయం.
అవును. వేరే ఈ థర్టీ ఫైవ్ సినిమా తీసే క్రమంలో మీరు <smacks lips> అంటే అబ్బా! అనవసరంగా ఆహ్, ఎందుకురా బాబు నేను సినిమా తీయాల్సొస్తుంది అన్నట్టు నీకేమన్నా గుచ్చినట్టుగా ఎక్కడన్నా ఎవరన్నా అవమానించినట్టుగా గాని ఇట్లా నీకు ఇ ఇబ్బందికరమైన సిట్యుయేషన్స్ ఎదురైనాయా ఏమైనా?
అంతేం లేదు సార్.
నథింగ్. చాలా ప్రశాంతంగా సాగిపోయింది.
మనం ఆ! మనం అంత అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇబ్బంది పడాలంటే మనం దాని దానికోసం పట్టించుకోవాలి కదా సార్.
కదా! పట్టించుకోలే.
అంత సమయం, తీరిక నాకు అసలు లేదండి.
లేదు.
అంటే అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు. ఎవరి పర్స్పెక్టివ్ వాళ్ళది. రెస్పెక్ట్ చేసి వదిలేయడమే.
నిజమే. రైట్. రైట్. ఓకే. ఈ మూవీ తర్వాత ఆహ్, Nanda Kishore గారిలో ఏదైనా మార్పొచ్చిందా? అంటే ఇంతకు ముందు, ఈ మూవీకి ముందు, మూవీకి తర్వాత అన్నట్లుగా.
కొంచెం వెయిట్ పెరిగానండి, తగ్గాలి.
<laughs> వెయిటే.
అదొక్కటే మార్పు, ఇంకేం లేదు.
అంటే బాధ్యత పరంగా కావచ్చు.
యాహ్! బాధ్యత అయితే పెరిగిందండి.
నేను అదే అంటున్నా.
అది మనం ఇంటర్వ్యూ స్టార్టింగ్‌లోనే చెప్పాను కదా!
అవును.
సో, బాధ్యత అయితే పెరుగుతుంది ఖచ్చితంగా.
పెంచేసింది. ఆ!
ఖచ్చితంగా పెరుగుతుంది. అంటే ఆహ్, దాన్నేమంటారు? ఆహ్, ఆ నేలకు దగ్గరగా కాళ్ళు పెట్టుకోవాలి ఖచ్చితంగా.
<chuckles> ఓకే.
ఓకే. అంటి పెట్టుకోవాలి.
<laughs> ఆ!
ఓకే.
హ్మ్.
కళ్ళు రాసే పేపర్ మీద ఉండాలి. ఇంక ఇంక ఇంకా ఫోకస్డ్‌గా చేయాలి పని.
ఇంకా ఫోకస్డ్.
జాగ్రత్తగా చేయాలి. అంటే ఎప్పుడైనా హ్మ్, థర్టీ ఫైవ్ ఆహ్, లాంటి సినిమా చేశాక థర్టీ ఫైవ్ లాంటి అంటే నా నా సినిమా అని కాదు కానీ ఇప్పుడు సందీప్ రెడ్డి వంగ గారిని తీసుకున్నాం అనుకున్నాం.
అవును.
అర్జున్ రెడ్డి అని లాంటి సినిమా చేశాక ఆయన అర్జున్ రెడ్డి చేసే ముందు వరకు స- సందీప్ రెడ్డి వంగ అనే ఆయన జీరో, అర్జున్ రెడ్డి తర్వాత వన్ ఆయన ప్లస్ వన్.
Plus one.
అలాగే Nanda Kishore ఈమని అనే వ్యక్తి కూడా థర్టీ ఫైవ్ తర్వాత ప్లస్ వన్. అంటే కౌంట్ వన్ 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 నుంచి స్టార్ట్ అవుద్ది.
హ్మ్.
సో ఖచ్చితంగా మనం బాధ్యతతో చేస్తేనే అది టూ అది టూ అవుద్ది, తర్వాత త్రీ అవుద్ది.
అవును.
సో ఖచ్చితంగా it increases lots of responsibility.
Hello, నేను మీ Rukshar Dhillon. Uh, congratulations to Volga Videos.
Volga videos congrats అండి.
Congratulations to seventeen million subscribers of Volga Videos.
Congratulations to the whole team.
Congratulating Volga Videos on that. ఇంకా many more subscribers your way and మీరు ఎంట ఇలానే ఎంటర్టైన్ చేస్తుండండి మమ్మల్ని. Thank you.